చాయ్ గ్లాస్. సమయం సాయంత్రం ఆరు గంటలు. స్థలం హైదరాబాద్లోని ఒక చిన్న ఫ్లాట్. రాము ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. అలసిపోయి కూర్చున్నాడు. అతని భార్య సీత వంటగదిలో బిజీగా ఉంది. వంట వాసనతో ఇంటంతా సుగంధమయంగా ఉంది. రాము: ఓ సీతా, చాయ్ ఒక గ్లాసు వేయవే, తలనొప్పిగా ఉంది. సీత: ఆ, అయిపోయింది, ఇంతకు ముందే చేశా, కొంచెం వేడి చేస్తా. రాము చాయ్ తీసుకుని నిశ్శబ్దంగా తాగుతూ బయటకు చూస్తున్నాడు. తన మొబైల్లో ఆఫీస్ ఈమెయిల్ చూస్తున్నాడు. సీత మాత్రం తన మనసులో పాత జ్ఞాపకాలతో తడిసి ముద్దయింది. ఫ్లాష్ బ్యాక్. మూడేళ్ల క్రితం వాళ్ళ పెళ్లి కొత్తగానే జరిగింది. సీత ఆ రోజుల్లో చిన్న విషయానికే నవ్వేది. రాము చిన్న బహుమతి ఇచ్చినా కళ్ళలో ఆనందం మెరిసేది. చాయ్ తాగుతూనే, నీ చేతి చాయ్ అయితే రోజు పది కప్పులైనా తాగగలను అని రాము నవ్వుతూ చెప్పేవాడు. ఇప్పుడు ఆ మాటలు అన్నీ జ్ఞాపకాలయ్యాయి. ప్రస్తుతానికి రాము మొబైల్ స్క్రోల్ చేస్తూనే ఉన్నాడు. సీత దగ్గరికి వచ్చి నెమ్మదిగా అడిగింది, ఎంతసేపు ఆ ఫోన్లోనే ఉంటావు రాము? నేను రోజంతా ఒంటరిగా ఉంటాను. ఒక్కసారి కూడా మాట్లాడలేవా? రాము: సీతా, నాకిప్పుడు టెన్షన్ టైంరా. ప్రాజెక్ట్ ఫైనల్ రిపోర్ట్ ఉంది. కొంచెం సైలెంట్గా ఉండు. సీత చప్పుగా వెనక్కి తిరిగింది. ఆ క్షణం ఆమె ఆ కళ్ళల్లో ఒక చిన్న నవ్వు కూడా ఆగిపోయింది. రాము మాత్రం గమనించలేదు. మరుసటి రోజు సీత ఉదయాన్నే లేచి రాముకి బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసింది. రాము త్వరగా లేచి ల్యాప్టాప్ బ్యాగు పట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు. బాయ్ చెప్పు అన్న మాట కూడా లేకుండా. సీత సైలెంట్గా వెనుక తలుపు మూసింది. ఒక వారం తర్వాత ఆఫీస్ నుండి రాము ఇంటికి రాగానే టేబుల్ మీద ఒక కవర్ లేఖ కనిపించింది. ఆ లేఖలో ఇలా ఉంది. రాము, నువ్వు నాకు చెడు చేశావని అనుకోవడం లేదు. కానీ మనం ఇద్దరం ఒకే ఇంట్లో ఉన్నా చాలా దూరంగా ఉన్నామనిపిస్తుంది. నేను నీతో మాట్లాడాలని, నవ్వాలని, కలవాలని ఎంత ప్రయత్నించినా నువ్వు నీ బాధలో మునిగిపోయావు. ఒక మనసు ఒక మాట కోసం ఎదురు చూస్తుంది. అది కూడా లభించదు. ఆ చాయ్ గ్లాస్లోనూ ఇప్పుడు ఖాళీగా కనిపిస్తుంది. నేను వెళ్ళిపోతున్నా. కానీ ఒకప్పుడు నీతో తాగిన ఆ చాయ్ రుచి ఎప్పటికీ నా హృదయంలో ఉంటుంది.
రాము ఆ లేఖ చదివి ఒక్కసారిగా తేరుకున్నాడు. తనకు ఇప్పుడే అర్థమైంది, సీత తన జీవితంలో ఒక అలవాటు కాదు, ఆమెను అతని జీవితం అని. రాము సీతను వెతుకుతూ తన పుట్టింటికి బంధువుల దగ్గరికి వెళ్ళాడు. చివరికి ఒక చాయ్ షాప్ దగ్గర ఆమెను చూశాడు. అదే చాయ్ గ్లాస్ ఆమె చేతిలో ఉంది. అతను నెమ్మదిగా వెళ్ళి చెప్పాడు, ఒక గ్లాస్ చాయ్ ఇద్దరం పంచుకుందాం. సీత కళ్ళలో నీళ్లు తిరిగాయి, కానీ నవ్వు తిరిగి వచ్చింది. మెసేజ్: బంధం నిలవడానికి ప్రేమ కంటే ఆప్యాయత ముఖ్యం. ఒక మాట, ఒక చూపు, ఒక చిన్న జాగ్రత్త, ఇవే జీవితాన్ని అందంగా చేస్తాయి. శుభం.